Praise the Lord. ఈ లెంటులోని మూడవ మూడవ రోజుని దేవుడు మన జీవితంలో అనుగ్రహించినందుకై ముందుగా దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈనాటి ధ్యానాంశము మోషే జీవితంలో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. మోషే చిన్నప్పటి నుంచి కూడా దేవుని ప్రణాళిక చొప్పున పెంచబడ్డాడు. నైలు నదిలో విడిచిపెట్టినప్పుడు ఫరో కుమార్తె తన కొరకు పాలిచ్చి పెంచమని మోషే కన్న తల్లిని ఆజ్ఞాపించింది. తిరిగి పెద్దవాడైన తరువాత ఫరో రాజమహల్కి తీసుకొని రాబడ్డాడు మోషే. సకల విద్యలు అభ్యసించాడు. కానీ దేవునికి కావలసినవి నాయకత్వ లక్షణాలున్న వ్యక్తి కాబట్టి ఆయన ప్రణాళిక చొప్పున మిద్యాను అరణ్యానికి కొనుపోబడ్డాడు మోషే. యిత్రో కుమార్తె సిప్పోరాను వివాహం చేసుకొని ఆయన మామ మందను కాచాడు. ఈ విధంగా మోషే చేతిలోకి కత్తి కాకుండా కర్రనిచ్చాడు దేవుడు. ఇశ్రాయేలీయులను నడిపించే మంచి కాపరి అయ్యాడు. నిర్గమకాండం ముప్పై రెండు ఏడులో మనము చూసినప్పుడు ఇశ్రాయేలీయులు పోతపోసిన దూడ దూడే వారి జీ దేవుడని అన్నప్పుడు దేవుని కోపాగ్ని వారి మీద రగులు కొనగా వారిని సమూలంగా నాశనం చేసి నిన్ను గొప్ప జనంగా చేస్తానంటాడు దేవుడు. ఆ స్థానంలో మనం ఉంటే అదేదో చెయ్యి ప్రభువా, వీళ్ళు ఒక తలనొప్పి నీకు నాకు అందుము. కానీ మోషే అరణ్యంలో ఇశ్రాయేలీయులను చంపుటకు ఐగుప్తు నుండి తీసుకొని పో పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? ఒక్కసారి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకొనుము, వారికి చెప్పినది జ్ఞాపకం చేసుకొనమని చెప్పగా యెహోవా సంతాపపడెను. వారు బంగారు దూడను చేసుకున్నప్పుడు దాని నిమిత్తమై ప్రాయశ్చిత్తం కొరకై ప్రయత్నిస్తానని వెళ్ళి, ప్రభువా వారి పాపం క్షమింపుము, లేని ఎడల నా పేరును జీవగ్రంథంలో నుండి తుడిచివేయమని చెప్పాను. ఈ విధంగా మోషే పశువునో పక్షినో బలిగా కాకుండా తనను తాను దేవుని ప్రజలకై సమర్పించుకున్నాడు. ప్రియమైన విశ్వాసి, దేవుని ప్రజల పాప పరిహారార్థమై తనను సమర్పించుకున్న మిగుల సాత్వికుడు మోషే. యెహోవా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. మరి నీ పాపములను క్షమింపమని దేవుని వేడుకొని నిన్ను నీవు దేవుని సేవకై సమర్పించుకో. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, మా పాపములను పరిహరించమని నీ కుమారుడు చిందించిన వెలలేని రక్తములో మమ్మల్ని కడిగి పవిత్రపరచమని మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ యేసు పవిత్ర నామమున అడిగి బ్రతిమాలు కొంచున్నాను తండ్రి. ఆమెన్. Praise the Lord.